మీరు ఫోటో ఎడిట్స్ కోసం ఫోటోషాప్ ఇంకా వేరే ఫోటో ఎడిట్ యాప్లు వాడుతున్నారా? దాని సబ్స్క్రిప్షన్ కోసం వేలకు వేలు డబ్బులు కడుతున్నారు. ఇక నుండి కట్టకండి. ఫోటోషాప్ అవసరం లేకుండానే, ఎవరి సహాయం లేకుండానే మీ యొక్క ఫోటోను మీరే క్రియేట్ చేసుకోవచ్చు, మీరే ఎడిట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా ఎడిట్ చేసుకోవచ్చు. ఎలా అంటారా? గూగుల్ జెమినై అనేది కొత్త అప్డేట్ తీసుకొచ్చింది. అదే nanobanana అనే అప్డేట్ తీసుకొచ్చింది. దాంట్లో మీ ఫోటోను అప్లోడ్ చేసి మీకు కావాల్సిన విధంగా కనుక ప్రాంప్ట్ ఇస్తే, అది మీరు ఏ లాంగ్వేజ్లో ఇచ్చినా సరే సరైన ప్రాంప్ట్ కనుక ఇస్తే అది మీరు చెప్పిన ప్రాంప్ట్కు తగ్గినట్టుగా మీ యొక్క ఫోటోను అనేది మీకు క్రియేట్ చేసి విత్ ఇన్ ఏ మినిట్స్లో మీకు ఫోటోను అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మీరు ఏ ఫోటో అయినా క్రియేట్ చేసుకోవచ్చు, ఎలాంటి ఫొటోస్ అయినా క్రియేట్ చేసుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా ఫొటోస్ అనేది మీరు మీకు మీరే ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు. జస్ట్ ప్రాంప్ట్ వల్ల, జస్ట్ ప్రాంప్ట్ ఇస్తే సరిపోతుంది, మీకు నచ్చిన విధంగా ఇచ్చేస్తుంది. మీరు ఏ ఫోటోషాప్లో సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఏ ఫోటోషాప్లోకి వెళ్ళి ఎడిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగాల్సిన అవసరం కూడా లేదు. ముఖ్యంగా మీరు ఎక్కడో తాజ్మహల్ దగ్గర ఉన్నట్టు కూడా ఫోటో కావాలి, మీ ఫోటోని అప్లోడ్ చేసి నేను తాజ్మహల్ దగ్గర ఉన్నట్టు నా ఫోటోని క్రియేట్ చేయడం అంటే విత్ ఇన్ ఏ మినిట్లో మీరు తాజ్మహల్ దగ్గర ఉన్నట్టు మీ ఫోటోని అనేది క్రియేట్ చేసి ఇస్తుంది. మీరు ఎక్కడ ఏ దేశంలో ఏదైతే అద్భుత కట్టడాలు ఉంటాయో వాటి ముందు నేను ఫోటో దిగాలి అని అనుకుంటాను, ఈ యొక్క నానో బనానాతో మీకు అది మీరు అక్కడికి వెళ్ళకున్నా సరే మీకు సాధ్యమైపోతుంది. జస్ట్ వన్ క్లిక్తో, ఒక్క క్లిక్తో మీరు ఏ దేశంలో ఎక్కడైనా సరే ఫోటో దిగచ్చు, ఏ కట్టడం ముందైనా సరే. కొన్ని కొన్ని ఏరియాలలో అలో చేయరు, ఇక్కడ ఫొటోస్ నిషేధం అని ఉంటాయి, అక్కడ కూడా మీరు ఫోటో క్రియేట్ చేసుకొని పెట్టుకోవచ్చు. దేనివల్ల? గూగుల్ జెమినై nanobanana వల్ల. సో ఎక్కడ కూడా మిస్యూజ్ చేయకుండా వాడుకోండి దయచేసి. మీ యొక్క మొబైల్లో గూగుల్ జెమినై యాప్ ఉంటే కనుక దాన్ని అప్డేట్ చేయండి. అప్డేట్ చేస్తేనే ఈ యొక్క nanobanana అనే ఫ్యూచర్ అనేది పనిచేస్తుంది. టూ పాయింట్ ఫైవ్ ఫ్లాష్ అని వస్తుంది అప్డేట్ అయిన తర్వాత. అది కనుక చూపిస్తేనే మీకు ఈ యొక్క ఫ్యూచర్స్ అనేది మీకు వర్కౌట్ అవుతాయి. మీరు వేరే వేరే ఏఐ వెబ్సైట్లో కనుక మీ ఒరిజినల్ ఫేస్ని పెట్టుకొని మీరు ఇమేజ్ జనరేట్ చేసుకోవాలంటే వేలకు వేలు డబ్బులు కట్టాలి. కానీ ఇక్కడ గూగుల్ జెమినై నానో బనానాలో మీరు రూపాయి కూడా కట్టనవసరం లేదు, ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. కానీ ఒక్క క్లిక్తో మీ ఫోటో అనేది చేంజ్ అయిపోతుంది. జాగ్రత్తగా యూజ్ చేసి ఫోటో ఎడిటింగ్ కోరుకునే వాళ్ళందరికీ ఈ రీల్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా పేజీని ఫాలో చేయండి.